Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీలో చేరతారన్న ప్రచారానికి జోగి దిమ్మ తిరిగే ఆన్సర్. వైసీపీకి చెందిన మాజీ మంత్రి, సీనియర్ నేత జోగి రమేష్ వైసీపీ అధినేత ys jagan కలిశారు. ఈ సందర్భంగా ఆయన ఏమి చర్చించారు అన్నది రాజకీయాల మీద కాస్త అవగాహన ఉన్న వారికి అర్థమయ్యే విషయమే. నాలుగు రోజుల క్రితం విజయవాడలో గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ ఉత్సవాలలో జోగి రమేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీకి చెందిన వారే పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వైసీపీకి చెందిన జోగి రమేష్ ఒక్కరే హాజరయ్యారు. దాంతో ఆయన మీద వైసీపీ, tdp రెండింటిలో రాజకీయ రచ్చ చెలరేగింది. వైసీపీని వీడి జోగి రమేష్ టీడీపీలో చేరిపోతున్నారు అన్న టాక్ పెద్ద ఎత్తున వ్యాపించింది. అయితే ఆశ్చర్యకరంగా జోగి రమేష్తో రాసుకుని పూసుకుని తిరిగిన tdp మంత్రి, ఎమ్మెల్యేలు, ఇతర నేతల మీద ఆ పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. వారి నుంచి వివరణ కోరింది. ఇంకోవైపు వైసీపీ కూడా ఈ విషయం మీద జోగి రమేష్ మీద ఆగ్రహంగా ఉందని వార్తలు వచ్చాయి. అయితే వైసీపీ నుంచి జోగి రమేష్ని వివరణ కోరినట్లుగా ప్రచారం అయితే అధికారికంగా లేదని భావిస్తున్న నేపథ్యంలో జోగి రమేష్ జగన్ని నేరుగా కలిశారు. మరి జగన్కి ఆయన ఏం చెప్పారో తెలియదు, కానీ కేవలం గౌడ సంఘం మీటింగ్ కాబట్టే వెళ్లానని వివరించి ఉంటారని అంటున్నారు. అయితే జోగి రమేష్ గత ఆరు నెలలుగా వైసీపీలో యాక్టివ్గా అయితే లేరన్నది పార్టీ వర్గాలు చెబుతున్న మాటగా ఉంది. అంతేకాదు, ఆయనకిష్టమైన మైలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి వైసీపీ అధినాయకత్వం ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించిన పార్టీ కార్యకలాపాలు అయితే అక్కడ మొదలు కాలేదని కూడా అంటున్నారు. ఇంకోవైపు జోగి రమేష్ పార్టీ మారతారన్నది చాలా కాలంగా వినిపిస్తున్న మాటగా ఉంది. ఈ సమయంలో ఆయన తెలుగుదేశం పార్టీ ర్యాలీలో కనిపించడం అంటే ఖచ్చితంగా వైసీపీ అధినాయకత్వం అనుమానిస్తుంది అని అంటున్నారు. మరీ ముఖ్యంగా జగన్ ఆయనకు ఎంతో ప్రయారిటీ ఇచ్చారని అంటున్నారు. పదే పదే పార్టీ టికెట్లు ఇవ్వడమే కాకుండా ఏకంగా కీలక మంత్రిత్వ శాఖలకు మంత్రిగా చేశారని గుర్తు చేస్తున్నారు. ఇంత చేసినా జోగి రమేష్ అయితే పార్టీకి హ్యాండ్ ఇచ్చేలా వ్యవహరించారన్న చర్చ అయితే సాగుతోంది. వైసీపీ నుంచి ఏ ఒక్క నేత వెళ్లడని, దానికి జోగి రమేష్ వెళ్లడం బట్టి చూస్తూ ఉంటే ఆయన ఆలోచనలు వేరేగా ఉన్నాయని అనుమానిస్తున్నారు. అయితే tdp హైకమాండ్ జోగి రమేష్ విషయంలో సీరియస్గా ఉండడంతో పాటు చేర్చుకునే ఉద్దేశం లేదని సంకేతాలు ఇవ్వడంతోనే ఆయన వైసీపీలోనే ఉండాలని అనుకుంటున్నారా అన్న చర్చ కూడా చేస్తున్న వారు ఉన్నారు. ఏది ఏమైనా జోగి రమేష్ ఇచ్చిన వివరణకు జగన్ సంతృప్తి చెందుతారా అన్నది కూడా కీలకమైన పాయింట్. ఒకవేళ ఆయన చెందితే రానున్న రోజులలో పార్టీలో జోగి రమేష్ ప్రాధాన్యత అలాగే ఉంటుంది, లేకపోతే వేరేగా ఉంటుందంటున్నారు. ఏది ఏమైనా జోగి రమేష్ వ్యవహారం మీద వైసీపీ హైకమాండ్ ఏ విధంగా వ్యవహరిస్తుంది అన్నది ముందు ముందు యాక్షన్ ద్వారానే తెలుస్తుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.